తనకు మూడు కోట్ల రెండు లక్షల రూపాయల విలువైన చరాస్తులు ఉన్నట్లు ప్రధాని నరేంద్ర మోదీ ఎన్నికల అఫిడవిట్లో వెల్లడించారు. వారణాసి పార్లమెంటు స్థానం నుంచి నామినేషన్ దాఖలు చేసిన ప్రధాని తనకు సొంత ఇల్లు, భూమి, కనీసం కారు కూడా లేదని వెల్లడించారు. తన వద్ద యాభై రెండు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల నగదు ఉన్నట్లు తెలిపారు.
ప్రధాని నరేంద్ర మోదీ నామినేషన్ సందర్భంగా దాఖలు చేసిన అఫిడవిట్లో ఆసక్తికర అంశాలు వెల్లడయ్యాయి. తనకు మూడు కోట్ల రెండు లక్షల విలువైన చరాస్తులు ఉన్నాయని అఫిడవిట్లో మోదీ పేర్కొన్నారు. యాభై రెండు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల నగదు తన వద్ద ఉన్నట్లు పత్రాల్లో మోదీ వెల్లడించారు. సొంత భూమి, ఇళ్లు, కారు తనకు లేవని స్పష్టం చేశారు. మోదీ పన్ను పరిధిలోకి వచ్చే ఆదాయం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆర్థిక సంవత్సరంలో పదకొండు లక్షలు ఉండగా అది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరం నాటికి ఇరవై మూడు పాయింట్ ఐదు లక్షలయ్యింది. ప్రధాని మోదీకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో రెండు ఖాతాలు ఉన్నాయి. గాంధీనగర్లోని ఎస్బీఐ బ్రాంచ్ ఖాతాలో డెబ్బై మూడు వేల మూడు వందల నాలుగు రూపాయల డిపాజిట్ ఉండగా వారణాసి బ్రాంచ్లో ఏడు వేలు మాత్రమే ఉన్నాయి. అయితే ఎస్బీఐలో మోదీ పేరిట రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల అరవై వేల మూడు వందల ముప్పై ఎనిమిది రూపాయల విలువైన ఫిక్స్డ్ డిపాజిట్ ఉన్నట్లు తెలిసింది. రెండు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయల విలువైన నాలుగు బంగారు ఉంగరాలు మోదీకి ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో తొలిసారిగా వారణాసి నుంచి ఎన్డీఏ అభ్యర్థిగా మోదీ పోటీ చేశారు. మూడోసారి ప్రధానమంత్రి పదవి చేపట్టాలనుకుంటున్న మోదీ ఈసారి మళ్లీ వారణాసి స్థానం నుంచే నామినేషన్ దాఖలు చేశారు. ఏడో విడతలో భాగంగా జూన్ ఒకటిన వారణాసిలో ఎన్నికలు జరగనున్నాయి.